ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూలా నక్షత్రం సందర్భంగా ఎనిమిదో రోజు సోమవారం సరస్వతీదేవి అలంకారంలో దుర్గమ్మ భక్తులకు దర్శనమిచ్చారు. మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. సరస్వతి వేదకాలం నుంచి అర్చామూర్తిగా ఋషీశ్వరులచే స్తుతింపబడుతోంది. సృష్టికి ఆధారమైన ప్రణవనాదం ఓంకారం నుంచే సర్వవిద్యలు ఉత్పన్నమయ్యాయి. ప్రణవనాదం సరస్వతీ రూపం. అందుకే సకల విద్యలకు ఆధారంగా చదువుల తల్లిగా సరస్వతి పూజింపబడుతోంది. సరస్వతి వాహనం హంస. పాలను నీళ్లను వేరు చేయగల శక్తి ఒక్క హంసకే ఉంది. వీణను ధరించిన ఆమె నాదరూపిణి. ప్రశాంతత, పరిపూర్ణ పరిశుద్ధ తత్వం సరస్వతీమాతది. నిష్కల్మష హృదయంతో సరస్వతీమాతను ఉపాసన చేస్తే వాక్కు, బుద్ధి, వివేకం, విద్య, విజ్ఞానం కలుగుతాయి. విద్యార్థులకు ఈ తల్లి విజయప్రదాయిని. సరస్వతి ఉపాసన ద్వారా సర్వశక్తి సామర్థ్యాలు కలుగుతాయని దేవీ భాగవతం చెబుతోంది.